Welcome to A one T V Telugu News. మంత్రి కొండా సురేఖ తాజాగా పార్టీ అంతర్గత పరిణామాలపై స్పందించారు. మా పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్లతో కూర్చొని చర్చించాను. ఈ సమస్యకు పరిష్కారం కోసం వారు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు. ఇక ఈ విషయం వారే చూసుకుంటారనే నమ్మకంతో వెళ్తున్నారని స్పష్టం చేశారు. పార్టీపై తనకున్న నిబద్ధతను మరోసారి తెలియజేస్తూ మా లక్ష్యం ప్రజల సేవ, వ్యక్తిగత విభేదాలు కాదు అన్నారు. మీడియా సోదరులు ఉదయం నుంచి ఎదురు చూసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ విషయంపై స్పష్టత ఇవ్వడం అవసరమని అన్నారు. పార్టీ బలోపేతం కోసం అందరం కలిసి పనిచేస్తామని పేర్కొన్న సురేఖ, కాంగ్రెస్ లోపల ఏ విభేదాలున్నా వాటిని చర్చల ద్వారానే పరిష్కరించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
మా A I C C general secretary Meenakshi madam గారి దగ్గరికి రావడం జరిగింది. మా పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారి దగ్గరికి వచ్చి నేను నా యొక్క ఆలోచనలు మరి నాకున్నటువంటి ఇబ్బందులు వారితోటి షేర్ చేసుకోవడం జరిగింది. వారందరూ కూడా కూర్చొని మాట్లాడి దీనికి ఒక సొల్యూషన్ తీసుకొస్తామని చెప్పారు. అది వాళ్ళకు వదిలేసి నేను వాళ్ళకి చెప్పాల్సింది చెప్పి వాళ్ళకే అప్పచెప్పి ఈరోజు ఏది నిర్ణయం తీసుకున్నా కూడా వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు నేను ముందుకు పోతానని తెలియజేస్తాను. చెప్పారు. వాళ్ళకు వదిలేశాను, వాళ్ళు మేము చూసుకుంటాము, మేము చూసుకొని మేము కోఆర్డినేట్ చేస్తామని చెప్పడం జరిగింది.
అంటే నైట్ మఫ్టీలో వచ్చింది వాస్తవమేనా పోలీసు వాళ్ళు?
అవన్నీ నేనేమి కామెంట్ చేయదలుచుకోలేదండి. అవన్నీ మీ అన్నీ తెలిసినవన్నీ అడగద్దు దయచేసి. నేను మీడియా వాళ్ళని, ఎందుకంటే మిమ్మల్ని దాటేసి వెళ్ళడం కరెక్ట్ కాదు అని చెప్పి మీ ముందటికి వచ్చి నేను చెప్పడం జరుగుతూ ఉంది. కేవలం నేను కలవడానికి వచ్చాను, చెప్పాల్సిన చెప్ప చెప్పాలనుకున్నాను, చెప్పాను. వారం వాళ్ళకు వదిలేసి నేను వెళ్తా ఉన్నాను. ఆ సొల్యూషన్ వాళ్ళు చూసుకుంటారు.
తెలంగాణ.